దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి చివరి రాత్రి. యాక్చువల్గా మన డీనరీ చైర్మన్ గారు మరి డాక్టర్ రెవరెండ్ ఎగ్రల్ ఏసై గారు మన మధ్యలో ఉండాలి. అయితే వారి నాన్నగారు చనిపోయారు. చనిపోవడం వలన బ్రదర్ మోషే నేను రావట్లేదు కనుక మూడో రోజు నువ్వే చూసుకొని ఆయన అని చెప్పేసి వారు అనటం తెలియజేశారు. కాబట్టి మరి దేవుడు మరి దైవజనులకి ఓదార్పు నిరీక్షణ, మరి వారి కుటుంబానికి, బిడ్డలకి, వారి కుమార్తెలకి, అల్లులకి అందరూ కూడా ఓదార్పు నిరీక్షణ దేవుడు అనుగ్రహింప చేయును గాక. మంచిది పిల్లరా, ఈ రాత్రికాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు 9:40 10 minutes లో ముగించేస్తాను. 10 గంటల కల్లా మనం ముగించేద్దాం. దేవునికి స్తోత్రం. రెండు చేతుల పైగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ పాటల పుస్తకం ఎవరి దగ్గర ఉందండి? వేల రూపాయలు ఖర్చు పెడతాం. దీనిలో చాలా కన్నీటితో రాసిన పాటలు ఉన్నాయి. ఏమండి, కన్నీటితో రాసిన పాటలు. ఎందుకంటే ఇది ఫ్రీగా ఇవ్వచ్చు. ఎందుకంటే ఇది ప్రింటింగ్ వేయాలంటే 500 పుస్తకాలు 10,000 రూపాయలు తీసుకున్నారు. మరలా కొత్త పాటలు రాసి మరలా ప్రింటింగ్ వేయడానికి మీ దగ్గర 30 రూపీస్ తీసుకుని దాన్ని ఒక ముంతలో వేసి మళ్ళీ మళ్ళీ వెంటనే దొరకవు కదా మనకి, మళ్ళా వాటిని తీసుకుని కొత్త పాటలు రాస్తే పుస్తకం ఇప్పిస్తే అట్లా దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఇప్పించాం పుస్తకం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాల సమయమందు ఈ ఉపవాస కూడికలో, ఈ యొక్క ఉపవాస దినాలలో, ఈ ఉపవాస కూడికలో దేవాతి దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, దైవ సేవకుల యొక్క ప్రయాస, దైవ సేవకుల యొక్క ప్రార్థన, దైవ సేవకుల యొక్క ఏమండి, అమ్మ రండి ప్రార్థనకు రండి, అమ్మ మారు మనసు పొందండి, రక్షణ పొందండి అని దేనికి చెప్తారో తెలుసా? నీవు నేను ఎత్తబడాలి. రెండు చేతుల పైగా దేవునికి స్తోత్రం చెప్దాం. ఎస్, యేసుక్రీస్తు ప్రభువు వారు మధ్యాకాశముకు వచ్చినప్పుడు నేను ఎత్తబడతాను అనేవారు రెండు చేతుల పైగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, రాకడ రెండు దశలుగా ఉంటుంది. ఒకటి ఏమండి, రహస్య రాకడ, రెండు బహిరంగ రాకడ. రహస్య రాకడలో ఏం జరుగుతుంది? బహిరంగ రాకడలో ఏం జరుగుతుంది? రహస్య రాకడలో యేసుక్రీస్తు ప్రభులు వారు మధ్యాకాశానికి రాబోతూ ఉన్నారు. రెండు చేతులు పైకెత్తి ఆ రీబా సద రీఖ రబ బ బ బ బ బ బ బ.
ఎత్తబడే కృపను ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహింపచేయును గాక. గట్టిగా చెప్దాం, ఎత్తబడే కృపను దేవుడు ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహింపచేయును గాక. నువ్వు ఎత్తబడాలంటే ఏ క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి? ఏ క్వాలిఫికేషన్ కలిగి ఉండాలి? అమ్మాలకు నిద్రపోతావేంటి? కాదు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలుసా? పొద్దుకు వచ్చును, అర్ధరాత్రి వచ్చును, ఎప్పుడు వచ్చును, ఇప్పుడే వచ్చును. అయ్యా త్వరగా రెడీ చేయండి, భోజనాలు రెడీ అయిపోయినాయి. భోజనాలు కాదు నీకు కావాల్సింది, నువ్వు ఎత్తబడే గుంపులో ఉండాలి. రెండు చేతుల పైగా దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. రహస్య రాకడలో యేసుక్రీస్తు ప్రభులు వారు మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము మనం గమనించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కు ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16, 17, 18 వచనాలు మీరు ఇంటికి వెళ్ళండి చూసుకోండి. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి, అందరూ చూడాలి, ఎక్కడి నుంచి అంటండి? పరలోకము నుండి ప్రభు దిగి వస్తా ఉన్నాడు. నీ కోసం నా కోసం ఒక స్థలాన్ని సిద్ధపరిచాడు. దేవునికి స్తోత్రం. నువ్వు ఏసీ బిల్డింగ్ లో ఉన్నా, కారులో ఉన్నా, ఏమండి పూరు గుడిసెలో ఉన్నా, ఏసీ కారులో తిరుగుతూ ఉన్నా, కానీ ఒక దినాన వీటిని విడిచిపెట్టవలసిన రోజు ఒకటి ఉంది. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ రోజు ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు వారు మధ్యాకాశానికి రాబోతూ ఉన్నారు. మధ్యాకాశానికి రాబోతూ ఉన్నారు. నువ్వు ఎత్తబడే గుంపులో ఉండాలంటే నువ్వేం కలిగి ఉండాలి తెలుసా? మొట్టమొదటగా రక్షించబడాలి, రక్షించబడాలి, రక్షించబడాలి. రక్షణ అనేది మానవ జీవితంలో చాలా ప్రాముఖ్యం ప్రియులైన బిడ్డలారా. రక్షణ లేకుంటే మారు మనసు, ఏమంటే రక్షణ లేకుంటే పరలోకము లేదు ప్రియులైన బిడ్డలారా. పెట్రోల్ కావాలంటే బైక్ కావాలి. నా బైక్ చెడిపోయింది ఉదయకాల సమయం ముందు, నాకు చాలా బాధ వేసింది. టైంకి రాకపోతే నాకు చాలా బాధ. ఏమండి టైంకి వాక్యానికి వెళ్ళకపోతే అరగంట ముందే ఏంటంటే అమ్మగారు తీసిన అమ్మగారు టాయిలెట్ అయ్యేపటికి అక్కడ తిట్లు తినాల్సి వస్తుంది. అందుకని ముందుగానే నేను వెళ్ళిపోతాను. అయ్యా 6ంటికి రమ్మంటే ఆ 5:30 కల్లా అక్కడ కూర్చుంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సమయం అనేది మానవుల జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ప్రియులైన బిడ్డలారా. సమయం అనేది మానవుల జీవితంలో చాలా విలువైనది. ఈ సమయం పోయిందంటే మరలా 2026 సంవత్సరంలో మనము ఏమండి ఉపవాస కూడికలో పాల్గొంటామో లేదో తెలియదు ప్రియులైన బిడ్డలారా. రేపటి దినము గురించి నువ్వు అతిశయపడకము. ఏ దినమున ప్రభు వచ్చునో, ఎలా వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, ప్రొద్దుకు వచ్చునో, ఇప్పుడే వచ్చునో. నువ్వు వస్తే మనం ఎలా లేపబడతామంటండి? In the power God in the Jesus. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక దినానంట సమాధులు తెరబడతా ఉన్నాయంటండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామములో మహిమపడతాం. ఒక దినాన సమాధులు తెరబడతా ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమాధుల నుంచి నువ్వు లేపబడాలి. లేపబడాలంటే ప్రభువునందు మృతులను వారు మొదట లేపబడతారు. ప్రభునందు మృతులు ఏంటి? ప్రభునందు మృతులు ఏంటి? ఈ లోక ఆశలతో, లోక చెడు ఆటలతో, తాగుడు, కేని గుటకాలు అన్ని నువ్వు లోక ఆశల వైపు తిరుగుతూ, చెడు అలవాట్ల వైపు తిరిగితే నువ్వు చచ్చావా ధనవంతుడు లాగా నరకానికి వెళ్ళిపోతావు. ఏమండి, ఇదిగో నీవు దేవుని నమ్ముకున్నట్లయితే, దేవునికి ఇష్టలాగా ఉన్నట్లయితే, అబ్రహాము రొమ్మున ఏ విధముగా ఆనుకున్నాడో లాజరు వలె దేవుని కృపను పొందుకుంటావు. రెండు చేతులు పైగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. సమాధులు తెరవబడతాయి అంట. ఎలా తెరబడుతుంది తెలుసా? ఎలా లేపబడుతుంది తెలుసా? మహిమ శరీరముతో. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపడతాం. మహిమ శరీరంతో మనం లేపబడతాం. మహిమ శరీరంతో లేపబడతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునందు మృతులందు వారు ఆయన మధ్యాకాశం వచ్చినప్పుడు మహిమ శరీరముతో లేపబడతారు. అంటే కృపను పొందుకోవాలంటే, అంటే ధన్యతను పొందుకోవాలంటే, మహిమ శరీరముతో నువ్వు లేపబడాలంటే ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. ఈ సమయం పోయిందంటే మరలా సమయం అనేది రాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేయలేదా? అయ్యా నేను పెళ్లికి బాప్తిసం తీసుకున్నానయ్యా, అయ్యా నేను చిలకరికి బాప్తిసం తీసుకున్నానయ్యా, అయ్యా నేను ఎప్పుడో బాప్తిసం తీసుకున్నానయ్యా. ఇదిగో నీవు ఊహ తెలియని వయసులో నీవు బాప్తిసం తీసుకున్నావేమో, మంచి ఏదో చెడేదో లేదా వయసులో నువ్వు బాప్తిసం తీసుకున్నావేమో. యేసుక్రీస్తు ప్రభువు వారు అంటా ఉన్నారు, నాకు మాదిరిగా మీరు నడవండి. ఆయన మాదిరత్వాన్ని చూపించాడు. బాప్తిసం ఇచ్చే యోహాను గారి దగ్గర ఆయన ముంచుడు బాప్తిసం, యొర్దాను నదిలో బాప్తిసం పొందారు. ఆకాశం నుండి తెరవబడి ఈయన నా ప్రియ కుమారుడని పరిశుద్ధాత్మ పావుర రూపంలో వచ్చింది. రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మధ్యాకాశానికి రాబోతున్నాడు. రహస్య రాకడలో నువ్వు ఎత్తబడాలంటే ప్రభుకి ఇష్టడిగా, ఇష్టరాలుగా నీవు పాపాలను ఒప్పుకొని మారుమనసు పొంది, పశ్చాత్తాపం పొంది, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీవు బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందని నీవు ఇదిగో అక్కడి నుంచి మొదలవుతుంది నీ జీవితం, అక్కడి నుంచి మొదలవుతుంది. అయ్యా ముంచావయ్యా, ముంచావా? ఇదిగో ఒక నెల, 2 నెలలు ఉంది, 3 నెలలు నోరు కాచుకుంది, 4వ నెల మరలా ఆ నోరు చూడు ఎంత వాగుతుందో. ఇదిగో ఎందుకు ఇచ్చావయ్యా అని దైవ సేవకుడు అనకూడదు ప్రియ దేవుని విశ్వాసి. ఇదిగో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు ఈ రాత్రికాల సమయమందు. నువ్వు ఎత్తబడే రాలుగా ఉన్నావా? వినబడే రాలుగా ఉన్నావా? ఆయన మధ్యాకాశాన్ని రాబోతున్నాడు రహస్య రాకడలో. ఎవరైతే రక్షించబడ్డారో, ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనకి ఇష్టలుగా ఉంటారో, ఎవరైతే తమ విశ్వాస జీవితాన్ని దేవుడు పిలిచినంత వరకు కాపాడుకుంటారో వారు మొదట లేపబడతారు. ఎలా లేపబడతారో తెలుసా? మహిమ శరీరము, మహిమ శరీరముతో మేఘాల మీదకి కొనుక్కోబడతాం. దేవునికి స్తోత్రం. మేఘాల మీద కొనుక్కోబడే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహింప చేయును గాక.
నువ్వు మేఘాల మీద కొనుక్కోబడాలంటే రక్షణ పొందాలి, రక్షణ పొందాలి, రక్షణ పొందాలి. ప్రయాసపడి నీవు భారమెంత మోసావు, నెమ్మది లేకుండా నీవు ధనమును సమకూర్చావు. దేవునికి స్తోత్రం. ఇవి వచ్చిన అనయ్య నేను పాట రాశాను అనయ్య అంటే, అనే ఎలా రాయి తమ్ముడు అని చెప్పేసి మన ఏమండి సంగీత విద్వాంసులు మరి ఎవరండి రవికుమార్ అయ్య గారు వారు తెలియజేస్తారు. ఆ పాటల పుస్తకంలో నుంచి విశ్వాసమేనయ్య విశ్వాసం అన్నయ్య రాసిన పాట. దేవునికి స్తోత్రం. ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం ప్రియ దేవుని బిడ్డలారా. నీవు యేసు క్రీస్తు ప్రభువు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించే వ్యక్తిగా నీవు ఉండాలి, వ్యక్తిగా నీవు ఉండాలి. ఈ రాత్రికాల సమయమందు ఎత్తబడే రాలుగా ఉన్నావా? విడబడే రాలుగా ఉన్నావా? విడవబడ్డావా? ఎత్తబడిన వారికి ఏడేండ్ల మహోత్సవము, ఏడేండ్ల పెళ్లి విందు, గొర్రె పిల్ల మహోత్సవము. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు దేవుడు ఈ రాత్రికాల సమయమందు నీతో నాతో మనమందరినీ హెచ్చరిస్తున్నాడు.